అమ్మా నమస్కారం, బాగున్నారా? నా పేరు కస్తూరి నాని అమ్మ. సమస్యలు నమస్కారం అమ్మా. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, అంటే స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. అంటే అటు వైఎస్ఆర్ కాదు, జగన్ కాదు, ఇటు చంద్రబాబు నాయుడు కాదు.
అవి బాగా బాగా అలాగే ఎవరు వచ్చినా మరి ఎలాగ చెప్పాలి కదండి మరి.
అలా చెప్పకూడదు ఎప్పుడు. ఇప్పుడు మన nidadavole నియోజకవర్గంలో ఉన్నాం మనం. మన nidadavole టౌన్ ఉంది కదా, ఎప్పుడైనా గమ్ముని మనకి ఏదన్నా ఎమర్జెన్సీగా హాస్పిటల్ కావాలంటే అక్కడ లేదు, ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ రాజమండ్రి వెళ్ళాలి, అవునా? లేదా కాకినాడ వెళ్ళాలి. నేను ఎమ్మెల్యే అయితే ఏం చేస్తానంటే, మన హాస్పిటల్ ఉంది కదా ఇక్కడ nidadavole హాస్పిటల్, దాంట్లో ఎమర్జెన్సీ ఫెసిలిటీలు పెట్టిస్తాను. అర్థమైందా? మీ మనవాళ్ళలాగా
అదండి
మరి నాకు సపోర్ట్ చేస్తారా?
చేస్తామండి.
మళ్ళీ మీరు పెన్షన్ గట్టా అన్నీ వస్తాయి మీకు. అదే నాకు ఓటేసినంత మాత్రాన నాకేమి జగన్ గారు శత్రువు కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా శత్రువు కాదు నాకేమీ.
కాదు బాగుండి.
నేను పైన ఏ ప్రభుత్వం వచ్చినా, అర్థమైందా, ప్రతి పథకాలు కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా అందేలా చేస్తాను నేను.
సరే అండి.
అర్థమైందా అమ్మా? వెళ్ళరా అయితే వెళ్ళొస్తాను.
వెళ్ళరండి.